ys rajasekhar reddy గారితో మీకున్న అనుబంధం ఏంటి సార్ అసలు?
చెప్పాలంటే మా వాళ్ళందరూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారితో ఆ గ్రూప్తో ఎక్కువ ఉండేవారు. నానాజీ ఇలా చేశాడని చెప్పాడు. అప్పటి నుంచి ఆయనకి నన్ను కొంచెం అభిమానంగానే చూసేవాడు.
మీ ఏ కారణాల వల్ల 2004లో మీరు వెనకం చేశారు సార్?
కొంచెం పర్సనల్ కారణాలు, కొన్ని కారణాల వల్ల.
ఎటువంటి అనుబంధం సార్ ఆయనతోటి మీకు? ఎన్టీఆర్ గారు తనయుడు గారు
చక్కగా మంచి బయట కనపడినంత రఫ్ కాదండి ఆయన. ఎక్కువ కోపం మంచివాడికి వస్తుంది తెలుసు మీకు.
అంటే రాజశేఖర రెడ్డి గారికి మీకు ఇవ్వాలని పదవి ఉంది, దిగ్విజయ్ సింగ్ గారికి మీకు పదవి ఇవ్వాలని అనిపించింది, సోనియా గాంధీ గారికి అనిపించింది. ఎవరు సార్ అడ్డేస్తారు మీకు అప్పుడు?
లోపల అనేక అంశాలు జరిగాయి. ఆ అంశాలు మన దృష్టిలో లేటుగా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైపోవడానికి, పాడైపోవడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి ఇతనే ఎక్కువ కారణం. వందలాది మంది, వేలాది మంది మనుషులు మరణిస్తే ఆత్మహత్య చేసుకోవడం అనేది శుద్ధ అబద్ధం. అది అబద్ధాన్ని నిజంగా క్రియేట్ చేసుకుంటూ నువ్వు పునాది వేసుకుంటా పార్టీ తయారు చేసుకోవడానికి, ఆ పునాదికి మాత్రం గమనించలేనంత.
రాష్ట్ర విభజన జరగడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ.
ఆనాటి పిసిసి ప్రెసిడెంట్కి చీఫ్ మినిస్టర్కి పడకపోవడం వల్ల
ఎంత అభిమానం ఉన్న తర్వాత ఎందుకు ఆయన కుమారుడితో మీరు ప్రయాణం చేయకపోవడానికి కారణం ఏంటి?
ఎంత క్షోభ పెట్టాడో కూడా అన్ని సంఘటనలు నేను వినడం జరిగింది.
అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగింది అప్పట్లో.
తెలిసాడు ఆయన పురమైంత జరిగిందని నేను డంకా బుద్ధి చెప్తుంటే తెలిసే జరిగిందంటారు మీరు.